ఎర్లీ మార్నింగ్ మా పిల్లలకి రోజు ఇదొక ఫిజికల్ ఎక్సర్సైజ్. మార్నింగ్ 6కే మా ఫామ్‌కి మేము రావడం స్టార్ట్ అయిపోతుంది. ఈ 6కి ఈరోజు ఏమి కాయలు వస్తాయా అని చూసుకుంటాము. ఆ తర్వాత పిల్లలతో అవన్నీ చూపించి, పిల్లలతో కోపిచ్చి, ఇంకా ఆ తర్వాత వాటరింగ్ కూడా పిల్లలే చేస్తారు.
ఆగు, ఏదో తెచ్చుకుంటా.
ఇంకా చేసేసి వాళ్ళని స్కూల్‌కి పంపించేస్తాం. అదిగోండి. అదిగోండి నేతి బీరకాయలు. చూసారా ఎన్ని కాయలు వచ్చినాయో మా చెట్టుకి. ఇవన్నీ మేము చక్కగా ఎరువులు అన్నీ వేసి మంచిగా ఆర్గానిక్ పద్ధతిలో పెంచుతున్నాం.
అరే నీకు ఆ డౌన్లోడ్ ఇక్కడ పోద్ది కదరా అన్న.
ఇదిగోండి మా అబ్బాయి చెట్టు ఎక్కాడు నేతి బీరకాయలు కొద్దామని, వాళ్ళ డాడీకి పోటీగా మెల్లిగా దిగుతున్నాడు. అదిగోండి ఇప్పుడు కర్ర పట్టుకున్నాడు, అందట్లా ఎక్కితే. మరి కోస్తాడో లేదో చూడాలి. అదిగోండి.
అరే జిత్తు, ఇక్కడ కాయ ఉంది పోద్ది కదరా.
ఇప్పుడు చాలా సాహసాలు చేసిన తర్వాత ఇప్పుడు కుర్చీ చూస్ చేసుకుంటున్నాడు. అదిగోండి. చూడాలి మరి Jitesh ఈ కాయని కోయడంలో సక్సెస్ అవుతాడో లేదో. వాళ్ళ డాడీ చూడండి, ఎలా అయినా వాళ్ళ అబ్బాయితో కోపించాలని బాగా విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. అమ్మ కోస్తున్నారు, ఇంకా సాధించాడు Jitesh.
ఇంకో కాయ అంటే తీసేసి
ఇదిగోండి ఇంకా ఉన్నాయి, వీటితో అయిపోలేదు. ఇంకా కోసిన తర్వాత మళ్ళీ వీడియో చూద్దాం. అదిగోండి నేతి బీరకాయ పచ్చడి చాలా మంచిది.
అరే ఇలా తిప్పు, కర్రను రౌండ్గా తిప్పు.
ఇది ఒంటిని చలవ చేస్తూ ఉంటుంది. మనం వేడి పదార్థాలు తిన్నప్పుడు ఇది తింటే గనక మన బాడీలో మళ్ళీ మంచిగా సెట్ అవుతుందన్నమాట హెల్త్.
ఇట్లా తిప్పు తిప్పు. ఇప్పుడు లాగు, ఇప్పుడు లాగరా.
సాధించారు. మొత్తం ఇవిగోండి మా గార్డెన్లో ఉన్న నేతి బీరకాయలు ఈరోజు.
ఇగో ఇక్కడ ఒకటి ఉంది.
ఇవిగో చూసారా ఎన్ని వచ్చినాయో?
మా నేతి బీరకాయలు చూడండి ఎన్ని వచ్చాయో మా గార్డెన్లో.